sangareddy జిల్లా కోర్టు కాంప్లెక్స్లో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. శనివారం జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా రెండవ అదనపు న్యాయమూర్తి, ఇన్ఛార్జ్ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు ఇన్ఛార్జి జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ పిపి కృష్ణార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణార్జున్ మాట్లాడుతూ, పొగాకు ఉత్పత్తుల వల్ల ఆరోగ్యానికి తీరని నష్టం జరుగుతుందని వివరించారు. పొగాకు పొగలోని తారు ఊపిరితిత్తులను దెబ్బతీస్తుందని, శ్లేష్మం, ధూళి బయటకు రాకపోవడం వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉందని చెప్పారు. గుట్కా, పాన్ మసాలా, ఖైనీ వంటి ఉత్పత్తుల వల్ల నోటి, గొంతు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని వివరించారు. నైట్రోసమైన్లు, పాలీసైక్లిక్ ఆరోమాటిక్ హైడ్రోకార్బన్ల వంటి క్యాన్సర్ కారక అంశాలు డిఎన్ఏను దెబ్బతీస్తాయని, కణాలలో ఉత్పరివర్తనాలు జరిగే అవకాశం ఉందని చెప్పారు. భారతదేశంలో దాదాపు 90% నోటి క్యాన్సర్ కేసులు పొగాకు కారణంగా జరుగుతున్నాయని ఆయన స్పష్టం చేశారు. పొగాకు వాడకాన్ని పూర్తిగా తగ్గించడమే ప్రజల ఆరోగ్యం మెరుగుపడే మార్గమని సూచించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జి కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి డివిఆర్ తేజో కార్తీక్ మాట్లాడుతూ, మే 31న ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వహించడానికి గల ఉద్దేశాలను వివరించారు. ప్రజల్లో అవగాహన కలిగించడమే ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యమని అన్నారు. విశేషంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వరల్డ్ నో టుబాకో డేకి సంబంధించిన ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వాల్ పోస్టర్స్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాల్గవ అదనపు న్యాయమూర్తి శ్రీమతి ఎం లావణ్య, అదనపు senior civil judge Shrimati Deepti, principal junior civil judge Shrimati R Anitha, bar general secretary V Mahesh, court సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Hookah, nicotine, pouches, shisha or any other form of tobacco. I will quit all form of tobacco products. I appeal to all consumers, particularly young people, to quit all tobacco product. I will do my best. Stay away from second-hand smoke because I know it we can have a negative impact on my health as well. I will be a positive role for a model of my friend and friend family. I will encourage them never to start or Quit using products. When someone I know decide to quit, I will fully support, encourage them to quit tobacco.
ఇది చూపించడం వల్ల మీకు ఒక సంవత్సరమైన మైండ్లో ఉంటుంది. ఇది దీనివల్ల ఎఫెక్ట్ ఏంటి, ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు, మీరే కాదు పక్కన్న వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. భార్య పిల్లలు కూడా ఫైనాన్షియల్గా, హెల్త్ వైజ్గా ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే, గవర్నమెంట్కి హాస్పిటల్కి వెళ్తే మనకు తెలుసు పేషెంట్లు ఎక్కువ ఉంటారు, డాక్టర్ తక్కువ ఉంటారు, మనకి అటెండ్ అవ్వడం తక్కువ అవుతుంది. అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష లక్షలు అయిపోతుంది. దానివల్ల డైరెక్ట్లీ ఇండైరెక్ట్గా మనమే నష్టపోతాం. ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది, ఫైనాన్షియల్ డిస్టర్బ్ అవుతుంది, పిల్లలు డిస్టర్బ్ అవుతారు, వాళ్ళ ఫ్యూచర్ డిస్టర్బ్ అవుతుంది. మధ్యలో ఎవరైనా మగవాళ్ళు చనిపోతే ఎంటైర్ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల మనం అందరూ కలిసి ఓత్ తీసుకున్నాం. మనం కాదు పక్క వాళ్ళు కూడా చెప్పాలి. ఎవరైనా సరే మన పక్కన సిగరెట్ తాగినా కూడా చెప్పాలి, బాబు నా హెల్త్ బాగోలేదు, నువ్వు సిగరెట్ తాకు, అలాగైనా కొంచెం దూరం వెళ్ళని మానిస్తాడు ఆయన. కాబట్టి ఇన్ that way మనం అందరూ కలిసి ప్లెజ్ చేసుకున్నాం. ఒక స్పిరిట్గా ఇవాళ నుంచి నెక్స్ట్ ఇయర్ కల్లా కొంతమైనా తగ్గితే మనకి అది అడ్వాంటేజ్, మనకి పాజిటివ్ వస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనం కోర్టు ముందు డిఎస్ఏ చెప్పాను, అన్ని చోట్ల కూడాను పాంప్లెట్స్ ఆ స్టిక్కర్ పెట్టమని, ఎక్కడైతే మేజిస్ట్రేట్ కోర్టులో అక్యూజులు ఎక్కువ వస్తారో స్టిక్కర్ పెట్టమన్నా. అది చూశాను సరే మనం అటెండర్స్ అందరూ చూపించండి వాళ్ళకి, వచ్చే పోయే వాళ్ళందరికీ ఇది చేస్తే అఫెన్స్, గుట్కా తిన్నా సిగరెట్ తాగినా ఏ విధంగా మీకే కాదు పక్క వాళ్ళు నష్టం జరిగినా కూడా మీకు అఫెన్స్ తప్పు, పెనాల్టీ కూడా 200 రూపీస్ పడుతుందని అటెండర్లు అందరికీ చెప్పండి. వాళ్ళు కూడా బయట వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు చెప్తారు. అలాగా 20% తగ్గినా కూడా మనం అచీవ్మెంట్ సక్సెస్ అయినట్టుగా. అలాగే మనం అన్ని విధాలుగా ఆలోచించిన విషయం ఏంటంటే మన ఆరోగ్యం మనమే పాడు చేసుకుంటున్నాం. ఎలాగా ముందుకు అంటే ఏదో సరదాగా ఒక ఫ్రెండ్ మన సిగరెట్ ఇస్తాడు, సరదాగా ఏదో బాగుంటుందని 5 మినిట్స్ సరదా గురించి మనం అది వేసుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే జీవితాంతం నష్టపోతాం మనమే. రెండోది మన ఫ్యామిలీ పిల్లలు కూడా డైరెక్ట్లీ ఇండైరెక్ట్గా ఇబ్బంది పడతారు. చిన్న పిల్లలు చూసి వాళ్ళు కూడా మనం చూసి నేర్చుకుంటారు. మగపిల్లలు, ఆడపిల్లలు చెప్పలేక వాళ్ళు వాళ్ళు బాధపడి సిక్ అయిపోతారు. కాబట్టి మనందరూ ఇవాళ ఏంటంటే ఒక కంకణం కట్టుకొని ఒక స్పిరిట్గా అందరూ మనం ఒకవేళ ఉన్నా మానేయండి, పక్క వాళ్ళు కూడా చెప్పండి, వార్నింగ్ కూడా ఇవ్వండి, ఇబ్బంది లేదు. It is act మనకి చెప్పింది ఏంటంటే మీరు తిన్నా పక్క వాళ్ళు తిన్నా it is an offence. కాబట్టి అందరూ మీరు ఏంటంటే స్ట్రిక్ట్గా సిన్సియర్గా ఫాలో అవ్వండి, మీరు కాపాడుకోండి, వేరే వాళ్ళు కాపాడండి. As per the report in India per day 3500 చనిపోతున్నారు due to tobacco and smoking cigarette per day.
అంటే నెలకి చూసుకోండి ఎన్ని ఉంటాయో. ఆ విధంగా ఈ 15 డేస్ నుంచి నేను పోక్సో కేసు ప్లస్ ఎన్డీపీఎస్ చూస్తున్నాను. 15 నుంచి 21 వరకు అందరూ వీలే ఉన్నారు. ఎన్డీపీఎస్ గాంజా తాగేవాళ్ళు, తినేవాళ్ళు, ఎక్స్పోర్ట్ చేసే వీళ్ళందరూ మన కాలేజీలో, స్కూల్లో డిఎల్ఎస్ మీరు వెళ్ళి అందరికీ మీరు కాలేజ్ అన్నిటికీ ఈ పాంప్లెట్ పెట్టండి, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వండి. పిల్లలు కానీ ప్రిన్సిపల్ కానీ ఎవరైనా సరే ఒకవేళ కానీ ఎవరైనా కొంచెం అయినా ఇంటిమేట్ చేయమని చెప్పండి. Immediately will take action against them. ఈ విధంగా మనం అందరం స్కూల్స్, కాలేజు పిల్లలకి, అలాగే పబ్లిక్ ప్లేసెస్ ఎనీవేర్ ఇలా జరిగితే వెంటనే రిపోర్ట్ చేయండి, వెంటనే యాక్షన్ తీసుకుందాం. అక్కడ మనం ప్రొహిబిట్ చేద్దాం, ప్రొహిబిట్ చేసి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుందాం ఇన్ this matter. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ నుంచి అందరూ మానేయాలి, ఆరోగ్యంగా భార్య పిల్లలతో సుఖంగా ఉండాలని మీ అందరికీ నేను ఇవాళ మీకు ప్లెడ్జ్ చేస్తున్నాను. Okay, thank you.